ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో శివరాత్రి రోజున ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రము కేవలం నూట ఎనిమిది సార్లు మీరు జపం చేసి సిద్ధించుకోవాలి. కొంతమంది ఇప్పుడు ఈ రోజులో జ్వరం వస్తున్నట్లయితే ఈ రోజులో జ్వరం వస్తు వచ్చినట్లయితే కాలు నొప్పులు, చేతుల నొప్పులు, జాయింట్ నొప్పులతో బాధపడుతున్నాము. హాస్పిటల్కి వెళ్తున్నాము, వేలు వేలు ఖర్చు పెడుతున్నాము, తగ్గట్లేదు. ఏమి చేసినా మాకు ఆ నొప్పులు అంటే శరీర వేదన, శరీరానికి సంబంధించిన వేదన, శరీర బాధలు తొలగిపోవటానికి ఈ మంత్రం బాగా ఉపయోగపడుతుంది. ఈ మంత్రము శివరాత్రి రోజున మాత్రమే సిద్ధించుకోవాలి. ఈ మంత్రము శివరాత్రి రోజున ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం పది గంటలలోపు మీరు జపం చేసి సిద్ధి పొందాలి. తర్వాత మీరు నూట ఎనిమిది సార్లు అయిన తర్వాత మీకు సిద్ధి అవుతుంది. తర్వాత మీకు ఎవరికైతే శరీర వేదన అంటే శరీర బాధలు, నొప్పులు, ఇప్పుడు జలుబు చేస్తుంది, తర్వాత ఒళ్ళంతా నొప్పులు వస్తున్నాయి, తర్వాత జ్వరం వస్తుంది, జ్వరం తగ్గిపోతుంది, జలుబు తక్కువ అవుతుంది, కానీ ఈ శరీర వేదన మాత్రం తగ్గట్లేదు అని చాలామంది నాకు అడిగారు. ఈ మధ్యన నాకు కూడా అదే విధంగా జ్వరము, జలుబు, కాలు నొప్పులు, చేతుల నొప్పులతో నేను కొంచెం బాధపడ్డాను. అప్పుడు నాలాగా ఎంతోమంది ఉన్నారు, దీనికి పరిష్కారం ఏంది? హాస్పిటల్ పోతే ఒక ఇంజక్షన్ వేస్తారు, రెండు టాబ్లెట్లు ఇస్తారు, రెండు వందలు తీసుకుంటున్నారు. అట్లా ఎన్ని రోజులు ఉండ వాళ్ళకి, ధనవంతులకి ఒకే అవుతుంది, సరిపోతుంది వాళ్ళకి. లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని నేను ఈ విషయాన్ని మనసులో ఉంచుకొని ఇది నలుగురికి నలుగురికి ఉపయోగపడాలి, పది మందికి ఉపయోగపడాలని నేను ఈ మంత్రము సిద్ధి చేసుకున్నాను. ఈ మంత్రం సిద్ధి చేసుకున్న తర్వాత ఇరవై ఒక్కసారి మంత్రం చెప్పుకుంటూ ఇరవై ఒక్కసారి మన శరీరం పైన ఊదుకోవాలి. అలాగే మళ్ళీ ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని గ్లాసులో చేయిబెట్టి అన్ని వేలు గ్లాసులో ఉండేటట్టుగా చూసుకొని ఇరవై ఒక్కసార్లు మంత్రం చెప్పుకుంటూ మంత్రం చెప్పుకుంటూ పైన ఊదుతూ ఊదాలి.
ఊదిన తర్వాత గ్లాసులో నీళ్ళు తీసుకొని పైన చల్లుకోవాలి. ఈ విధంగా కాళ్ళు చేతుల నొప్పులు, శరీర వేదనతో బాధపడే వాళ్ళు ఈ మంత్రం మీరు శివరాత్రి రోజున మాత్రమే సిద్ధి పొందాలి, మిగతా రోజుల్లో కుదరదు. సరే, మీరు శివరాత్రి రోజు మీరు మంత్రం జపం చేసి సిద్ధి పొందారా అనుకోవచ్చు. కాదు, నేను శివరాత్రి రోజున చేయలేదు. నేను కుంభమేళంకి వెళ్ళినప్పుడు కుంభమేళంలో నేను నదీ స్నానంలో నేను జపం చేశాను. ఎన్ని గంటల టైంలో? రాత్రి పదకొండు గంటల టైంలో నేను జపం చేశాను. తర్వాత కాశీ వెళ్ళాను. కాశీ వెళ్ళి అక్కడ కూడా మళ్ళీ నేను నూట ఎనిమిది సార్లు చెప్పాను కదా, నేను ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపం చేశాను. కుంభమేళం ప్రయాగరాజ్ కుంభమేళం నదిలో స్నానం చేసి జపం చేసిన వెయ్యి ఎనిమిది సార్లు, అలాగే కాశీలో కూడా వెయ్యి ఎనిమిది సార్లు గంగా నదిలో స్నానం చేశాను. స్నానం చేస్తూ జపం చేశాను కూడా. అందువల్ల నేను సిద్ధి పొందున్నాను. మీరు కూడా రేపు మీకు అవకాశం లేదు కాబట్టి ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? కనుక మీరు రేపు శివరాత్రి రోజున ఈ మంత్రము ఫస్ట్ మీరు గణపతికి పూజ చేయండి. తర్వాత మీ కులదైవము, ఇంటి దైవము, మీ ఇష్టదైవంకి మీరు పూజ చేసుకొని మీరు గం గణపతియే నమః అని చెప్పుకోండి. మాకు ఇంకా తొందరగా పని కావాలి అనుకున్న వాళ్ళు ఓం గ్లౌం గ్లౌం గం గణపతియే నమః అని ఈ మంత్రం ఒక మాల జపం చేసి తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రము మూడు మాలలు చేయండి. మూడు మాలలు చేసిన తర్వాత ఓం హ్రీం ద్రాం దత్తగురువే నమః, ఓం హ్రీం ద్రాం దత్తగురువే నమః అని చెప్పుకోండి. చెప్పి అది ఒక మాల చేయండి. తర్వాత ఈ మంత్రము నూట ఎనిమిది సార్లు జపం చేసి చేసినా మీకు సిద్ధ అవుతుంది. ముందు ముందుగా నేను చెప్పాను కదా, ఆ విధంగా మీరు చేసుకున్నట్లయితే దాదాపు ఆరు నెలల మించి కూడా శరీర వేదనతో బాధపడే వాళ్ళు ఉన్నారు. నీకు ఎలా తగ్గిపోయింది అని అన్నారు. నీకు ఎలా తగ్గింది అన్నారు. నేను నేను ఈ విధంగా చేసుకున్నాను, అయినా కూడా నాకు అలాంటివన్నీ నా దగ్గరికి రావు, వచ్చినా కూడా ఒకరోజు ఒక రోజులోనే పోతాయి, ఉండవు కూడా. కనుక నా దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా ఈ విధంగా చేసాను, తగ్గిపోయింది, ఆరోగ్యంగా ఉన్నారు. ఈ విధంగా అందరికీ ఉపయోగపడాలి కదా అనుకున్నా. ఈ మధ్య నేను వీడియో చేయట్లేదు, నాకు కొన్ని పనుల వల్ల నేను చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఇది పది మందికి ఉపయోగపడుతుంది కాబట్టి అందుకని శివరాత్రి రోజున ఈ మంత్రం మీరు సిద్ధి చేసుకుంటారని అనుకుంటున్నాను. మీరు ప్రతి ఒక్కరికి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇంట్లో ఒక్కరు నేర్చుకున్న, ఒక్కరు సిద్ధి పొంది ఉన్న ఇంటి పక్కన వాళ్ళకి, ఇంటి వాళ్ళకి, మీ వీధి వాళ్ళకి, మీ ఊరు వాళ్ళకి అందరికీ మీరు మంచి చేయవచ్చు అని నే నేను అనుకుంటున్నాను.
ప్రతి ఒక్కరు ఈ మంత్రాన్ని జపం చేసుకోండి. జపం చేసి సిద్ధి పొంది తర్వాత ఇరవై ఒక్కసార్లు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని గ్లాసులో కుడి చేయి పెట్టి ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రం చెప్పి పైన మీ శరీరం పైన ఊదుకోండి. తర్వాత ఇరవై ఒక్కసార్లు ఊదుకొని అయిపోయిన తర్వాత మంత్రం చెప్పుకుంటా శరీరం పైన ఊదుకోవాలి. తర్వాత గ్లాసు నీళ్ళు తీసుకొని పైన చల్లుకోవాలి. అదేవిధంగా మన మన దగ్గరికి ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకు కూడా అదే ప్రకారము చేయవచ్చు. ఈ మంత్రము ముందుగా మీరు మీరు ఈ శ్రీం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను వీడియోలు కొన్ని కొంచెం లేట్ అయినా సరే అది అందరికీ ఉపయోగపడాలి. అందరికంటే పది మందిలో కనీసం ఆరుగురికి ఆరు మందికి ఉపయోగపడ్డా కూడా ఆరుగురు ఇంకొక ఆరుగురికి చెప్తారు. ఆరు ఆరు పన్నెండు, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు మంది, అట్లా పది మందికి తెలిసిపోతుందని నేను అనుకుంటున్నాను. నేను ఈ మంత్రము ఈ విధంగా ఉంటుంది చూడండి. నేను చేశాను, చేసి నేను చాలామందికి నేను ఇక్కడ ఇది శివరాత్రి రోజున మాత్రమే చేయాలి కాబట్టి నేను శివరాత్రి రోజుకి నేను ఈ మంత్రము ఇస్తున్నాను. శివరాత్రి రోజున మంత్రం: ఓం నమో కితికి జ్వాలాముఖి కాళీ దోవార రంగాపేడ దోర సతసముద్ర పారే నది ఆదేశ్ కాముర దేశ కామాక్షి మా ఈ జోడి దాసి చండికే దొహాయి. ఇక్కడ ఇక్కడ రెండు ఇచ్చాను. పారే నది అన్నాను కదా, దాని బదులు ఇది కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ సతసముద్ర సతసముద్ర పరాకర అని కూడా చెప్పుకోవచ్చు. పారే నది అని చెప్పకపోయినా పరాకర అని చెప్పుకోవచ్చు, పరాకర అని చెప్పకపోయినా పారే నది అని కూడా చెప్పుకోవచ్చు, లేదా రెండు కలిపి కూడా చెప్పుకోవచ్చు. దీన్ని ఈ విధంగా మీరు చేసుకొని, ఎందుకంటే చాలామంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. నేను కూడా ఆ బాధతో నేను కొంచెం ఆ బాధ కలిగింది నాకు, అనుభవించాను. అప్పుడు దీనికి పరిష్కారం ఏంది అని ఆలోచించాను. నేను చేసుకున్నాను, నాకు ఒకే అయింది. తర్వాత నేను నలుగురికి చేసాను, పది మందికి చేసాను, బాగానే ఉంది. అందుకే ఇప్పుడు ఈ శివరాత్రి రోజున అందరూ పూజలు పునస్కారాలు లక్ష్మి గురించి ధనము గురించి చెప్తున్నారు. కానీ శరీర బాధల గురించి ఎవరు చెప్పట్లేదు కనుక నేను శరీర బాధల గురించి నేను చెప్తున్నాను. ఈ వీడియోలు ప్రతి ఒక్కరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. జై వారాహీదేవి.